చెప్పండి, మీ పేరు?
నా పేరు బద్రి, మా నల్లవల్లి. మేము పుట్టిన నుంచి వ్యవసాయం చేస్తున్నాం. పచ్చని పొలాలను హైదరాబాద్ మొత్తం కూరగాయలు పండిస్తున్నామన్న, కష్టపడి పంపిస్తామన్న. మేము వాన పడ్డా, మా పక్క పంటి పిడుగులు పడ్డా మేము లెక్క చేయం. మాకు డ్యూటీ టైం కాదు. మీకు పొద్దున 8 ఎక్కి సాయంత్రం వరకు డ్యూటీ అయిపోయిందన్న సార్. మేము పొద్దున్న నుంచి 24 అవర్స్ డ్యూటీలో ఉంటామన్న. మీకోసం వాన పడ్డా, పిడుగులు పడ్డా, మా పక్క పంటి ఇట్లా కొట్టుకపోయినా మీకు కూరగాయలు పండిస్తామన్న, స్వచ్ఛమైన కూరగాయలు పంపిస్తాము హైదరాబాద్కు. కానీ మా డంపియార్డ్ని ఎత్తేయాలన్న, స్వచ్ఛమైన కూరగాయలు పంపిస్తున్నాం హైదరాబాద్కు. ఇంత కెమికల్ లేదన్న. మా ఊరు చుట్టూ మస్తు బోర్లు ఉన్నాయి, ఏ బోర్ కాడ నువ్వు నీళ్ళు తాగన్నా స్వచ్ఛంగా ఉంటాయి ఫిల్టర్ వాటర్ లెక్క. కానీ హైదరాబాద్కు పంపించే కూరగాయలు మయ్యే. అక్కడ అడవిలో మొత్తం వన్యప్రాణులు ఉంటాయి, వాటిలో నాశనం చేయకూరి, ఆ అడవిని నాశనం చేయకూరి, మా పల్లెలను కాపాడురి. దీని మీద ప్రభుత్వానికే ఉంటుంది బాధ్యత. ఆ డంపింగ్ యార్డ్ వచ్చి మాయదారు దయ్యాన్ని తెచ్చి మా ఊళ్ళ పొంటి పెట్టకూరి అన్న. మంచి స్వచ్ఛమైన కూరగాయలు పండుతాయి అన్న, మంచి ప్రకృతి మా అడవిలో మంచి జీవరాశులు ఉన్నాయి, సింహాలు, కుందేలు, అన్ని జీవరాశులు ఉన్నాయి. ఆ జీవుల కన్నా మీరు కాపాడండి. ఆ జీవులకు కూడా దాన కూడా మా చేనుల పంటే తింటే అన్న. మీ అడవి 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 శాఖ మంత్రి ఏం చేస్తుండు? అడవి మాదే అంటాడు, అడవిలో ఉన్న జీవులు మొత్తం మయ్యా అంటాడు. ఆ జీవులు మొత్తం మా పంట పొలాల్లో తింటాయి అన్న. కాకులు కానీ, పిట్టలు కానీ, అడవి పందులు కానీ మా పొలాల్లో తింటాయి. మళ్ళీ వాళ్ళేమో మా పందులు అంటారు. అవి తినేటి మా చేనులో, వాటిని కూడా మేము కాపాడుకుంటాం. ధైర్యంగా చేసి ఆ అడవి తల్లిని కాపాడుకుంటాము, మా జీవులను కాపాడుకుంటాం, మా ఊరిని కూడా కాపాడుకుంటాం. దీనికి ఎంత దూరమైనా హైదరాబాద్కి వచ్చినాం. నల్లవల్లి నుంచి ఎర్ర టెండలు మా పళ్ళు వదిలిపెట్టుకొని ఎర్ర టెండలు హైదరాబాద్ కూడా వచ్చినాం. కాలు ఓక మేము రైతులమన్నా, వాన అనగా ఎండ అనగా కూడా మేము కష్టపడ పక్కపట్టి పిడుగులు పడ్డా మేము లెక్క చేయం. ఈ హైదరాబాద్కి వచ్చినాం, ఇక్కడ కూడా పోరాడతాం. ఇక్కడ న్యాయం జరగకపోతే అసెంబ్లీ కూడా ముట్టడిస్తాం. ఇక్కడ న్యాయం జరగకపోతే అసెంబ్లీలో కూడా ముట్టడిస్తాం. మా ప్రాణాలైనా వదిలేస్తాం. ఇంత దూరం వచ్చినాం అసెంబ్లీ దగ్గరకు పోనీకి మాకు కష్టమా? చూస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం, ఇంకా దిగొస్తుందా? కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాం, అక్కడ న్యాయం జరగలేదు. ఇక్కడ హైదరాబాద్ నడి ఒడ్డుకు వచ్చినాం, ఇంకా ముట్టడి హాఫ్ కిలోమీటర్ లేదు, అసెంబ్లీ ముట్టడి కూడా చేస్తాం. మాకు న్యాయం జరిగినంత వరకు పోరాడతాం, ప్రాణాలు కూడా ఇస్తాం. ఇప్పుడు అక్క బ్రహ్మాండంగా పాడవాడి మాకు బతుకు మీద ఆశ లేదు. మా డంపి ఆడే లక్ష్యం మాకు. మేము బంగారు లాంటి పంటలు పండిస్తామన్నా. హైదరాబాద్ ఏ టమాటా తిను, స్వచ్ఛమైన టమాటా, ఓ కెమికల్ లేని టమాటా ఎంత మంచిగా పండిస్తామన్నా. ఏ కూరగాయలు హైదరాబాద్కు వెన్నుముక్క, హైదరాబాద్కు నల్లవల్లి వెన్నుముక్క. నీకు పండించిన కూరగాయలు మయ్యే. రేపు కెమికల్ కలుపుతావు, ఆ కూరగాయలు నీకు కెమికల్ రాదా? నువ్వు నష్టపోతావు, మేము నష్టపోతాం కదా. ఎక్కడున్నా ఈ డంపిగాడు ఏదో ఎక్కడున్నా ఈ పంట పండని పొలాల్లో అయ్యి, చెట్లు లేని దగ్గర అయ్యి, జీవరాశులు లేని దగ్గర అయ్యి, ఈ పచ్చని ధనంలో అడవి నాశనం చేస్తున్నావు, ఊళ్ళు నాశనం అవుతున్నాయి, మా పల్లెలు నాశనం అవుతున్నాయి, నువ్వు నాశనం అయిపోతావు. నువ్వు ఏసీలు ఉంటావు, మేము కష్టపడతాం. అవి నువ్వు తింటే నీకు రోగం రాదా? ఎక్కడన్నా చేసుకుని ఆయన మా నల్లవల్లిని కాపాడుతాం. మా నల్లవల్లి గురించి ఆలోచన చేయి రేవంత్ సార్. మీకు కూడా మా ఎమ్మెల్యే గూడెం అయిపోవాలి. ఆయన వేస్ట్. ఆడామే మాట్లాడి మా పక్క ఆమె 3 కిలోమీటర్లు సునీతారెడ్డి లక్ష్మారెడ్డి గోమారం మా పక్కన 3 కిలోమీటర్లు ఆమె మాట్లాడినట్టు మాట్లాడలే. మొద్దుగాడు వేస్ట్, లక్షలు లక్షలు తింటాను గుట్టలు ఉంటారు. ఒక ఆడామె మాట్లాడినట్టు మేడం మాట్లాడితే ఆమె సపోర్ట్ మాట్లాడితే అసెంబ్లీలో మొన్న అయిందన్న అసెంబ్లీలో మేడం సునీతారెడ్డి లక్ష్మారెడ్డి మాట్లాడి ఆమె సపోర్ట్గా నువ్వు మాట్లాడితే ఆమెకు ధైర్యం ఉంటుండే కదా.
అసెంబ్లీలో ఒక ఆడమే మాట్లాడి అంతకన్నా హీనంగా ఉన్నావా నువ్వు? నాకు అర్థమైతలేదు. నువ్వు మా ఎమ్మెల్యే, నియోజకవర్గ ఎమ్మెల్యే, పక్కూరు ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకు మూసుకొని ఉన్నావు, ఏం తిన్నావు అని అర్థమవుతలేదు. అందుకే అవి డంపింగ్ యార్డ్ ఆడడానికైనా మేము పోరాడతాం, మా ప్రాణాలు కూడా ఇస్తాం. హైదరాబాద్కి వచ్చి మా అసెంబ్లీ దగ్గర రాకానికి రాలేమా, నడుచుకుంటూ పోతాం. కానీ ఓపిక ఉన్నాం. ఇంకా న్యాయం జరుగుతుందా, న్యాయం చేస్తామా చూస్తున్నాం. ఇంకా కొద్ది రోజులు కూడా, అన్ని రోజులైనా సరే, ప్రాణాలు పోయినా సరే మేము దీక్షలు కొనసాగుతున్నాం. నిన్న ఒకడు మా ఊరేడు ఆటో టాక్తో దీక్షలు ఉన్నాడు, ఆటో టాక్తో చచ్చిపోయాడు, బిడ్డ పెళ్లి పెట్టుకున్నాడు, ఆయన భూమి అమ్ముతలేదు, ఆయన అకస్మాత్తుగా చచ్చిపోయాడు. అయినా మా ప్రాణం దీనికి ప్రభుత్వానికి బాధ్యత. అయినా ఎన్ని ప్రాణాలు అయినా సరే డంపింగ్ యార్డుకు మాత్రం కంపల్సరీ ఆపుదామని నేను తెలియజేస్తున్నాను.